సొంత తల్లికి తమ్ముడికి అన్యాయం చేసిన వ్యక్తి జక్కంపూడి రాజా అని ఆరోపించారు rajanagaram నియోజకవర్గ జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ. తన తల్లిని పోటీ చేయకుండా అడ్డుకొని తాను ఎమ్మెల్యే అయిన స్వార్థపరుడని విమర్శించారు. ఆ తమ్ముడిని అవసరానికే వాడుకుంటున్నారని అన్నారు. ఎమ్మెల్యే రాజా అవినీతిపరుడని, కొండలు ఇసుకలు దేనిని వదలలేదని ఆరోపించారు. తాను స్థానికుడునని, ఎమ్మెల్యే రాజా నియోజకవర్గానికి చుట్టంలా వచ్చిపోతాడని చురకలంటించారు. త్రిముఖ వ్యూహంతో మూడు మండలాల్లో ఒకేసారి ప్రచారం నిర్వహిస్తామన్నారు. తనకు అవకాశం ఇస్తే ఎమ్మెల్యేగా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఎలక్షన్ ముందు వాడుకుంటారు, ఎలక్షన్ అయిన తర్వాత సొంత తమ్ముడినే వదిలేసే నాయకుడు జక్కంపూడి రాజు. తల్లికి టికెట్ రాకుండా చేసిన నాయకుడు జక్కంపూడి రాజు. ఊరందరికీ పదవులు ఇప్పిస్తానంటారు. పాపం తల్లి జక్కంపూడి విజయలక్ష్మి గారు రెండు సార్లు ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయారు. కానీ ఈ రోజు కూడా ఆయన ఏ పదవి ఇప్పించలేకపోయారు. ఎప్పుడు కూడా ఇంత పెద్ద వయసులో కూడా పాపం ఆయన చెప్తున్నారు. నిజంగా ఆయనకి చిత్తశుద్ధి ఉంటే తల్లి గారిని నిలబెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. తల్లి మీద ప్రేమ లేదు, తమ్ముడి మీద ప్రేమ లేదు, నాయకుల మీద ప్రేమ లేదు, కార్యకర్తల మీద కూడా ప్రేమ లేదు. ఇలాంటి నాయకుడు మనకు అవసరమా అనేది ప్రజలందరూ.